గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. ఇది కాస్త ముఖ్యమైన వీడియో అండి. సహృదయంతో ఈ వీడియో కాస్త గమనించి తెలియని వాళ్ళకి పది మందికి కూడా తెలియజెప్పే ప్రయత్నం చేయడం వలన సమాజానికి మనం ఎంతో కొంత ఉపయోగపడతాం. పరోపకారార్థం ఇదం శరీరం పాపం పరపీడనం అనేది శాస్త్రవచనం. ఈ శరీరం పరమాత్ముడు ఎందుకు ఇచ్చాడు అంటే నలుగురికి ఉపకారం చేయడానికి, నలుగురికి సేవ సహాయం చేయడానికి, కుదిరితే నలుగురి కన్నీళ్లు తుడవడానికి కోసం ఈ శరీరం. అప్పుడు మానవ జన్మ ఎత్తినందుకు సద్వినియోగం అవుతుంది ఈ శరీరము, ఈ జీవితం కూడా. అలాగే పాపం పరపీడనం, ఎప్పుడు కూడా నిరపరాధుల్ని ఏ అపచారము చేయని వాళ్ళని, నీ జోలికి రాని వాళ్ళని, నీకు ద్రోహము చెయ్యి వాళ్ళని చెయ్యని వాళ్ళని కూడా ఊరికే కావాలని పీడించడం. వాళ్ళు ఎదిగితే తట్టుకోలేక, వాళ్ళు బాగుంటే చల్లగా ఉంటే చూడలేక, వాళ్ళు అభివృద్ధి చెందుతూ ఉంటే తట్టుకోలేక చేయకూడని కొన్ని పనులు చేసి వాళ్ళకి నష్టం కలిగించడం, వాళ్ళు నీకు ఏ విధమైన అపకారం చేయకపోతే కూడా ఇది పరపీడనం అవుతుంది, ఇంకొకరిని పీడించడం అవుతుంది. దీనికి ఫలితం ఏమిటి అంటే నరకానికి వెళ్ళి ఘోరమైన దుర్దశలు అనుభవిస్తారు. కాబట్టి మన మానవ జన్మ ఉంది నలుగురికి మన వల్లైనంతలో మన శక్తి కొద్దీ ఉపకారము చేసి దానిని భగవత్ పూజగా భావించి తరించడము. ఇలా చేయడం వల్ల పుణ్యం వస్తుందా అంటారేమో. పరమాత్ముడికి విశాలమైన నేత్రాలు ఉంటాయి, కమల నేత్రాలు అని పేరు. ఇలాంటి మంచి పనులు చేసేవాళ్ళు, ఇలాంటి సహృదయంతో ఉన్న వాళ్ళు, పది మందికి ఉపకారం చేయాలి అనే మనసు ఎవరికైతే ఉంటుందో వాడని పరమాత్మ ప్రేమగా ఆనందంతో ఆ కమల నేత్రాలతోటి, ఆ కటాక్ష నేత్రాలతోటి తేరిపారా చూస్తాడట. ఆ స్వామి ఒక్కసారి మన వైపు చూసారంటే ఏం జరుగుతుందండి అంటే జన్మ జన్మల పాపము దహించుకుపోయి ఈ కర్మబంధనాల నుండి కూడా మనం బయటపడి మోక్షాన్ని పొందుతాము. పరమాత్మ చూపు మన మీద పడితే, పరమాత్మ చూపు మన మీద పడాలంటే పూజలు, వ్రతాలు, ఆధ్యాత్మిక సాధనలు, జపాలు, మంత్రదీక్షలు, ధ్యానాలు సరే అవి మనం ఎలాగో మన కుదిరినంతలో చేసుకుంటాం. ఎన్ని చేసినా పది మందికి మేలు చేయండి, సేవ చేయండి, ఇవన్నీ కూడా నిరర్ధకమే. కాబట్టి ఏం చెప్తారో తెలిసిన, ఒక వ్రతం వచ్చినా ఒక పూజ వచ్చినా ఇంట్లో కడుపు నిండా ఎవరో ఒకరికి, పేదలకో సద్బ్రాహ్మణులకో మీకు వ్రతం చేయించిన వాళ్ళకో కడుపు నిండా అన్నం పెట్టండి అని చెప్తారు. ఎందుకు? ఎవరికైనా అన్నం పెట్టండి, కడుపు నింపంది, సేవ చేయండి, చేసిన వ్రతం కూడా కంప్లీట్ అవ్వదండి, సంపన్నం అవ్వదు. కాబట్టే చెప్తారు ఎవరికైనా దానం చేయండి అని చెప్తారు. ఆ దాన ధర్మాలు చేయందే చేసిన వ్రతము, పూజ, జపము ఏది కూడా సంపన్నం అవ్వదు. అంటే ఏముంది ఇక్కడ ఇంటర్నల్గా? సేవ చెయ్యండి, ఎవరికి అవసరమో, ఎవరు ఆ బాధలో ఇబ్బందిలో ఉన్నారో వాళ్ళకి సేవ చేయి, సహకారం చేయండి. ఇది మనకి ఆధ్యాత్మిక సాధనలో అంతర్లీనంగా ప్రతి చోట కనిపించే విషయం. సరే, ఇప్పుడు ముఖ్యమైన టాపిక్ వస్తాను. అసలు ఇదంతా నేను ఎందుకు చెప్తున్నాను అంటే కాస్త హృదయంతో అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అన్ని రకాలుగా మంచి మంచి ఉపాధి అవకాశాలు వచ్చి అందరూ అన్ని రంగాలు కూడా డెవలప్ అవుతున్నారు, ఎదుగుతున్నారు, మంచి పరిణామమే కాదనము. కానీ ఎన్ని రకాలుగా ఈ ప్రపంచం డెవలప్ అయినా, ఎన్ని ఉపాధి పథకాలు వచ్చినా, ఎంతమంది బాగుపడుతున్నా, బాగుపడని వాడు, ప్రతిసారి దెబ్బతినేవాడు, మోసపోయేవాడు ఒకడు ఉన్నాడండి ఈ సమాజంలో. వాడి పేరే రైతు. మీరు ఉన్నది కరెక్ట్.
ఎవరు ఎంత మారినా, సమాజం ఎంత ముందుకు వెడుతున్నా, ప్రపంచం ఎంత అభివృద్ధి చెందుతున్నా కూడా రైతుల బ్రతుకులు అలాగే ఉన్నాయి. రైతుల ఆత్మహత్యలు ఇప్పటికీ ఆగట్లేదు, ఎప్పటికీ ఆగుతాయో లేదో తెలియదు. రైతుల జీవన విధానము అస్తవ్యస్తంగా ఉంది. ఈ పంటకు మంచి గిరాకీగా ఉంటుందని పంట వేస్తారు. తీరా పంట చేతికి వచ్చే లోపల ఏ తుఫాన్లో వస్తాయి, వరదలో వస్తాయి, కరువులో వచ్చి ఏమో ఇబ్బందులు అయిపోతాయి. సరే, ఇవన్నీ కూడా దాటుకొని ఆ రైతు అప్పులు చేసి ఎట్లాగో మొత్తానికి ఆ పంట చేతికి వచ్చింది అనుకుంటే అక్కడ దళారులు వాళ్ళు వీళ్ళు చేరతారు. రేటు ఉంటుంది అనుకొని వీడు పంట వేస్తాడు. ఆ కరెక్ట్గా అమ్ముకునే టైంకి ఆ రేటు పడిపోతుంది. మంచి రేటు గిట్టుబాటు ధర వస్తుందేమో అనుకుని వీళ్ళు కోల్డ్ స్టోరేజ్లో వాటిల్లో డబ్బులు కట్టి మరి ఆ పంటను అందులో దాచుకుంటారు. దానికి మళ్ళీ అద్దెలు కట్టాలి. ఇంత చేసినా కూడా గిట్టుబాటు ధర వస్తుందో రాదో తెలియదు. అంటే రూపాయి నాణ్యం పైకి విసిరేసి బొమ్మ పడుతుందా బొరుసు పడుతుందా అన్న చందాన రైతుల పరిస్థితి ఉంది. ఈ విషయము అందరూ జ్ఞాపకం ఉంచుకోవాలి. రెండోది, పంట ఎక్కువగా పండించే వాళ్ళు హిందువులే అని తెలుసుకోవాలి. ఎందుకంటే భారతదేశం కంప్లీట్గా వ్యవసాయం మీద డిపెండ్ అయి ఉంది. ఇప్పటికి కూడా గ్రామాల్లో ఉండే అందరూ కూడా చాలామంది వ్యవసాయాల మీద బ్రతుకుతూ ఉన్నారు, జీవనం కొనసాగిస్తున్నారు. చక్కగా పంటలు పండించే రైతులందరూ కూడా ఎక్కువ శాతం హిందువులే అన్న విషయం గుర్తుపెట్టుకోండి కాస్త. ఇప్పుడు వేసవి కాలం, పంట రైతుల చేతికి వచ్చి ఉంటుంది, పొలాలన్నీ కూడా బీడుగా ఖాళీగా ఉంటాయి. మళ్ళీ ఈ వేసవికాలం పోయి కాస్త వర్షాలు అవి ఆరంభమైన తర్వాత అప్పుడు మళ్ళీ వాళ్ళు విత్తనాలు వేసుకోవడం, నారులు పోసుకోవడం చేసుకుంటారు. రైతులు కాస్త ఈ వేసవిలో పొలం పనులు లేకుండా ఖాళీగా ఉంటారు, పంట వచ్చి ఉంటుంది. మనము మన ఇంటిల్లి పాతికి కావాల్సిన సరుకులు అంటే మిగతా వస్తువులన్నీ కూడా మనం సూపర్ బజార్లో తెచ్చుకుంటాం అనుకోండి. కొంచెము పెసలు, శనగలు, మినుములు, కందులు, బియ్యము, జొన్నలు, రాగులు లాంటివి ఏమైనా ఉంటే అవి కూడా, అలాగే మిరపకాయలు, ఇలాంటివి ఏమైతే మనం ప్రతిరోజు నిత్యావసరాల్లో వాడుకుంటామో. కందిపప్పు అవసరం రోజు ఉంటుంది, మన పప్పు టిఫిన్లకి వాటికి వాడతాం కాబట్టి దాని అవసరం రోజు ఉంటుంది. పెసరపప్పు అవసరము ఉంటుంది, బియ్యం అవసరము మన సౌత్ ఇండియాలో ప్రతిరోజు ఉంటుంది, రోజు అన్నం తింటాం కాబట్టి. అలాగే సంవత్సరానికి సరిపడా కారానికి పచ్చళ్ళకు సంబంధించిన మిరపకాయలు, ఇంకేమైనా కూడా సిరిధాన్యాలు లాంటివి తినే అలవాటు ఉన్న వాళ్ళు కాస్త జొన్నలు, సజ్జలు, రాగులు అలాంటివి కూడా ఎన్ని కిలోలు కావాలో అవన్నీ వీలైనంత వరకు మీ మీ ప్రాంతాల్లో మీరు కూడా వేసవి సెలవులకి గ్రామాలకు పెడతారు కాబట్టి గ్రామాల్లో ఈ పంటలు పండించిన తెలిసిన రైతుల దగ్గర నుండి కొనుక్కోండి. చాలామంది ఎలా తయారయ్యారంటే ఒక కిలో కందిపప్పు కావాలి, ఒక కిలో మినపప్పు కావాలి, ఒక కిలో శనగపప్పు కావాలి. సూపర్ బజార్లకు వెళ్తే ఫైన్గా ఆ పైన తొక్క అంత తీసేసి నీట్గా కవర్లో పెట్టి ప్యాక్ చేసి ఉంటుంది. నీట్గా ఉంటాయి అవన్నీ, శుభ్రంగా తెచ్చేసుకుంటాం, డబ్బాలో పోసేసుకుంటాం, వాడేసుకుంటాం, మనకి పని తప్పుతుంది. కానీ అండి మీరు డైరెక్ట్గా సంవత్సరానికి ఇన్ని కిలోలు పడతాయి, ఒక ఇరవై కిలోలు, పాతి కిలోలు, ఎన్నో కొన్ని ఒక్కసారిగా మీరు రైతు దగ్గర తీసుకున్నారంటే చాలా డబ్బులు తగ్గుతాయి. కాకపోతే రైతు దగ్గర ముడిగా ఉంటాయి కదండి, ఎలాగా అంటారేమో. మీరు ఈ వేసవి సెలవుల్లో కుదిరిన వాళ్ళు, అందరి విషయం చెప్పడం లేదు, కుదిరి గ్రామాలకు వెళ్ళే వాళ్ళు రైతుల దగ్గర ఉండి ఇలాంటివి ఏమేం కావాలో లిస్ట్ రాసుకొని కాస్త ముడిగా మీకు తక్కువ ధరలో వస్తాయి.
కొనుగోలు చేసి మీకు దగ్గరలోనే ఉండే మరలు ఉంటాయి, మిషన్స్, మిల్స్ ఉంటాయి, అక్కడికి వెళ్ళేసేసి వాటిని ఇచ్చి ఎంత కొంత డబ్బులు ఇచ్చేస్తే నీట్గా పొట్టు ఆడించేసేసి ప్యాక్ చేసి ఇస్తారు. ఇంకొక విషయం తెలుసా, మనం సూపర్ బజార్లో కొనుక్కునే అన్నీ కూడా ఈ కందిపప్పు, పెసరపప్పు, శనగపప్పు ఏమైతే ఉంటాయో ఆ పొట్టంతా తీసేసి మీకు నీట్గా కనపడతాయి కదా, అవి పాడైపోకుండా ఉండటానికి, పురుగు రాకుండా ఉండటానికి దాంట్లో కూడా ప్రిజర్వేటివ్స్ ఒకలాంటి స్ప్రే కొడతారు. వాటిని మనం నాలుగైదు సార్లు కడుక్కొనే వాడుకోవాలి. మీరు రైతుల దగ్గర కొనుక్కుంటే నాణ్యంగా ఉంటాయి, ఆ సంవత్సరం పొలాల్లో పండించినవి అవుతాయి. అలాగే దాన్ని ఆ మిల్లు ఆడిచ్చేసేసి ఆ పొట్టు అంతా తీయించేసేసి నీట్గా ప్యాక్ చేయించుకొని మీరు స్టోర్ చేసుకోవచ్చు. ఏ విధమైన ప్రిజర్వేటివ్స్, స్ప్రేలు, విషపూరితమైన రసాయనాలు చల్లరు. అలాగే మీకు తెలియకుండానే చాలా డబ్బులు ఆదా అవుతాయి. చాలా మందికి ఒక విషయం తెలియదు, ఈ నెలలో సూపర్ బజార్కి వెళ్ళేసేసి రెండు కిలోలు కందిపప్పు తెచ్చుకుంటారు, వచ్చే నెలలో మళ్ళీ తెచ్చుకుంటారు. రేట్లు ఈ నెలకి తర్వాత నెలకి పెరుగుతూ ఉంటాయి. మనం ఏంటంటే ఈ నెలలో ఒక మూడు వందలు అయినాయి, తర్వాత నెలలో ఒక నాలుగు వందలు అయినాయి, మనం పెద్దగా పట్టించుకోం. కానీ ఒక సంవత్సరం మీరు లెక్కలు రాసుకుంటే ఒక కందిపప్పుకి ఎంత డబ్బు ఖర్చు అవుతుందో మీకు తెలుస్తుంది. అది మీరు ఆరంభంలోనూ ఒక పాతి కిలోల బస్తా రైతు దగ్గర నుండి తీసుకొని కాస్త మిల్లులో ఆడించుకొని దానిలో ఏదైనా పురుగు అది పట్టకుండా కొంచెము వేపాకు అది కలుపుకొని స్టోర్ చేసుకున్నారనుకోండి, సగానికి సగం రేటు తగ్గుతుంది. ఉదాహరణకి ఒక సంవత్సరానికి కందిపప్పు కోసం మీరు ఒక రెండు వేలు ఖర్చు పెట్టారనుకోండి, ఈ విధంగా రైతుల దగ్గర తీసుకుంటే వెయ్యి రూపాయలే మీకు అవుతాయి కందిపప్పుకి. అలా బియ్యానికి, బియ్యం ఎలాగో పడతాయి కదండి, బియ్యానికి అన్నిటికీ కూడా పప్పులకి. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే మీరు ఇలాంటి నిత్యావసర వస్తువులకి ప్రతిసారి సూపర్ బజార్లు పరిగెత్తాల్సిన అవసరం ఉండదు, ప్రతిసారి డబ్బు ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉండదు, టైంకి టైం సేవ్ అవుతుంది. అలాగే రైతుల్ని కాపాడిన వాళ్ళు అవుతారు. ఆ రైతు గిట్టుబాటు ధర లేక ఎప్పుడు ఎవడ కొనుక్కుంటాడు, ఎప్పుడు రేటు పెరుగుతుందో తెలియక కోల్డ్ స్టోరేజ్లో పెట్టుకొని దానికి రెంట్ కట్టుకొని అప్పులు పాలైపోయండి, వాళ్ళు వడ్డీల కోసం వేధిపిస్తారు. గవర్నమెంట్ సహాయం చేయదు. చేసిన రైతుకి ఏమలకు వస్తాయి చెప్పండి. మన మనలో అందరూ కాకపోయినా కూడా కాస్త సెలవులకి గ్రామాలకు వెళ్ళే వాళ్ళు కానీ ఈ విధంగా కాస్త రైతులకి చేదోడు వాదోడుగా ఉన్నామంటే ఎంతో కొంత వాళ్ళ ఇంట్లో వాళ్ళు ప్రశాంతంగా నాలుగు రోజులైనా అన్నం తినగలుగుతారు. ఎంతో కొంత మనం వాళ్ళకి న్యాయం పూర్తిగా చేయలేం. వాళ్ళకి మనం ధనపరంగా ఇదిగో డబ్బులు ఇచ్చి నీ అప్పు తీర్చుకొని మనం ఏం సహాయం చేయడం లేదు. ఫ్రీగా నారు గింజలు పంచిచ్చి పొలాలు వేసుకోమని చెప్పడం లేదు. మన భూములు బాగా రేటు తగ్గించి వాళ్ళకి కౌలుకి లీజు కూడా ఇవ్వడం లేదు. ఈ వేసవి సెలవుల్లో కుదిరిన వాళ్ళు గ్రామాలకు వెళ్ళడానికి అవకాశం ఉన్న వాళ్ళు మీ మీ గ్రామాల్లో, మీ మీ జిల్లాల్లో, మీ మీ ప్రాంతాల్లో చుట్టుపక్కల ఏమేమి పండుతున్నాయో గింజలు, ధాన్యాలు, పప్పులు ఇవన్నీ కూడా ఏమేమి మీకు ఒక సంవత్సరానికి అవసరమో చక్కగా తెప్పించుకొని ప్లాన్ చేసుకొని పై పొట్టు అంతా తీయించుకొని వేసవిలో ఎండలో ఆరబోసుకొని కాస్త స్టోర్ చేసుకొని పొడిగా ఉన్న ప్రదేశంలో ఇంట్లో స్టోర్ పెట్టుకున్నారంటే మీరు సంవత్సరం పొడుగునా వాడుకోవచ్చు. రైతులకి ఈ విధంగా సహాయం చేసినట్లు అవుతుంది. మీకెంతో డబ్బు సమయము ఆదా అవుతుంది. సమాజం కోసం మనము ఒక మంచి పని చేసినట్లు అవుతుంది. ఒక సంతృప్తికరంగా ఒక రైతుకి ఎంత ఇచ్చి తెచ్చుకున్నాములే మనము, ఏదో పాపం వాళ్ళకి ఎంతో కొంత మనము సహాయం చేసాం, ఆ విధంగానే ఒక సంతృప్తికరంగా మనము అన్నం తినే ప్రతిసారి కూడా ఆనందంగా తినవచ్చు. ఈ విధంగా కొందరమైనా సరే రైతుల కోసం చేయగలిగామంటే ఎంతో కొంత రైతన్నలకి సహాయం చేసిన వాళ్ళం అవుతాం. మనం ఏమైనా లక్షలు కోట్లాది రూపాయలు విరాళాలు ఇవ్వగలిగి ఉన్నామా? దాన ధర్మాలు చేయగలిగి ఉన్నామా? మనకున్నంతలోనే ఒక ఐడియా తోటి మనకున్నంతలోనే రైతులను ఆదుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే బట్టల విషయంలో కూడా నేను చెప్తాను, మన చేనేత వృత్తి చేస్తూ ఉండే నేతన్నల దగ్గర తీసుకోండి వీలైనంత వరకు. మీరు కుట్టించుకోవాలనుకున్నా కూడా వాళ్ళ దగ్గర క్లాత్ తీసుకొని కుట్టించుకోవడం, లేదంటే చీరలు అవి ఇవి కూడా మనకున్న బడ్జెట్లోనే అలాంటి వాళ్ళ దగ్గర తీసుకోవడం చేయడం వల్ల వాళ్ళ ఆత్మహత్యలు అవుతాయి. ఎంతో కొంత వాళ్ళ కుటుంబానికి మనము హెల్ప్ చేసినట్లు అవుతుంది. మనం ఏమీ పట్టించుకోకుండా ఎంతసేపటికి ఈ మాల్స్కి, సూపర్ బజార్లకి, షాపింగ్ కాంప్లెక్స్లకి అంకితమైపోయామంటే ఇవన్నీ తయారు చేసిన అసలైన వాడు ఎవడైతే ఉన్నాడో ఆ హీరో జీవితం నలిగిపోయి వాడికి మూడు పూట్లే కాదు ఒక పూట కూడా అన్నం తినే పరిస్థితి లేక ఆత్మహత్య చేసేసుకుంటున్నాడు. పొలాలకి వేయాల్సిన పురుగు మందు వీడి దాకా చచ్చిపోతున్నాడు. భార్య పుస్తలు తెంచుకుంటుంది, పిల్లలు వీధిని పడుతున్నారు. నేతన్నలు కూడా అంతే, కష్టపడి మగ్గం ముందు మగ్గాన్ని లక్ష్మీ స్వరూపంగా భావించి మగ్గం ముందు కూర్చొని నేర్చేవాడు ఎంత కష్టపడతాడండి, తన కులవృత్తిని ఎంత ప్రేమగా చేస్తాడండి, ఎంత నేర్చుకుంటే ఆ విద్య వస్తుందండి. అతనికి అన్నం దొరకడం లేదే, మగ్గం ముందే పురుగు మందు తాగి మగ్గం మీద పడి చనిపోతున్నాడు. అలాగే ఈ వేసవిలో అక్షయ తృతీయ రోజు నుండి చల్లటి కుండలు కొనుక్కొని కుమ్మరణల్ని ప్రోత్సహించాలి. ఆ చుట్టూ ఉన్న వాళ్ళు నారాయణ స్వరూపులండి, భగవంతుడు ఎక్కడో లేడు. వాళ్ళందరినీ ప్రోత్సహించడము, వాళ్ళందరికీ సహకారం అందించడము, వాళ్ళందరినీ ప్రేమతో పలకరించడము, వాళ్ళందరూ వాళ్ళ వృత్తులు అన్నీ కూడా అభివృద్ధి చెందాలని కోరుకోవడం, భగవంతుడిని ప్రార్థించడం ఏదైతే ఉందో అది అసలైన వ్రతము, అసలైన పూజ, భగవద్ ఆరాధన అంటే అది. కాబట్టి సీజనల్గా సమాజంలో మన వాళ్ళు, మన రక్తం, మన వాళ్ళ కోసం మనం ఏం చేయగలమో అది చేయడానికి ప్రయత్నం చేద్దాం. ఆ విధంగా వాళ్ళని ఎంతో కొంత ఆదుకునే ప్రయత్నం చేద్దాము. ఆ విధంగా మనం భగవంతుడికి సేవ చేసుకొని భగవంతుడి దృష్టిలో పడదాము. సహృదయంతో ఈ వీడియోని అర్థం చేసుకోగలరు. కుదరని వాళ్ళందరూ కూడా ఈ విధంగా పాటించగలరు, పది మందికి సహాయపడగలరు. అలాగే ఈ వీడియోని, ఈ వీడియోలో ఉన్న విషయాన్ని పది మందికి తెలియజెప్పగలరు. వాళ్ళతో కూడా ఇలాంటి పనులు ప్రోత్సహించగలరని కోరుకుంటూ ధర్మో రక్షిత రక్షిత. జై శ్రీరామ్. కృష్ణార్పణ.